పనిచేసినటువంటి మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్ కార్పొరేషన్ చైర్మన్లు ఒక్కొక్క డివిజన్లో ముగ్గురు నలుగురు.
కలిసి పనిచేయడం, బూత్ స్థాయిలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలను తలకిందులు చేసే విధంగా ఏదైతే బూత్ మేనేజ్మెంట్ చేయడాన్ని అందరినీ అభినందిస్తున్నా. అలాగే ఈరోజు నాతోటి ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి మా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, స్పోక్స్ పర్సన్స్ చాలామంది ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో గత రెండు నెలలుగా కష్టపడి ఓటర్లందరినీ కలిసే ప్రయత్నం చేసి ఈ ప్రజాపాలన మీద ఒక అవగాహన కల్పించి ఈరోజు ఎన్నికలలో విజయం సాధించడం జరిగింది. ఈ ఎన్నిక ముఖ్యంగా ఇప్పుడే కేటీ రామారావు గారు మాట్లాడుతుంటే నేను విన్నా. కేటీ రామారావు గారు ముఖ్యంగా మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు జూబ్లీ హిల్స్ ఎన్నిక ఒక రెఫరెండంగా చూడాల్సిన అవసరం ఉందని తెలంగాణ సమాజానికి చెప్పిండ్రు. మరి ఇప్పుడు మీరు ఓటమి ఒప్పుకొని జూబ్లీ హిల్స్ ఎన్నికలల్లా రెఫరెండం ఏందో చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజలు ఒప్పుకున్నారా, ప్రజలు మెచ్చుకున్నారా లేదా అన్న విషయాన్ని కేటీ రామారావు గారు చెప్పాల్సిన అవసరం ఉండే. కేటీ రామారావు గారు కేవలం కంటోన్మెంట్ నుంచి మూడో స్థానం నుంచి జూబ్లీహిల్స్లో వచ్చినటువంటి రెండో స్థానానికి ఆనందపడిపోయి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినట్టుగుంది. ఆయనే చెప్తుండు రబ్బర్ బంతి గురించి. ఆల్రెడీ రబ్బర్ బంతిని సెక్రటేరియట్ నుంచి ఇసిరేస్తే గజ్వేల్ దగ్గర ఫామ్ హౌస్లో పడ్డది. ఇక వెనకకు వచ్చే పరిస్థితి లేదు, అసెంబ్లీకి వస్తలేదు, ఎక్కడికి వస్తలేదు రబ్బర్ బంతి. మీరు కేవలం ఇవాళ వచ్చి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఇప్పటికైనా మార్చుకోమని చెప్తున్నాం. ఇంకేం మార్చుకుంటాం ఆయన? ఆయన మేము మాకేం చేయాలనో మాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు first of all K T Rama Rao గారైనా హరీష్ రావు గారైనా బీఆర్ఎస్ నాయకులకు నాకు ఒక విన్నపం. ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్న విషయాన్ని మీరు మర్చిపోతుర్రు. రెండు దఫాలుగా మీకు ప్రజలు ఓట్లేసిర్రు, రెండు దఫాలుగా మీరు ఎన్నో విజయాలు సాధించిర్రు ఇదే ప్రజల మన్ననల మేరకు. ఎందుకు మీ మీద నమ్మకంతో ఆ రోజు మిమ్మల్ని పదే పదే గెలిపించినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలది. మిమ్మల్ని నమ్మిర్రు, తెలంగాణ ఉద్యమంలో మీ నాయన చెప్పిన మాటలు నమ్మి ఆ రోజు మిమ్మల్ని అధికారంలోకి తెచ్చిర్రు. మరి పదేళ్లలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిన విషయం తెలంగాణ ప్రజలు గమనించే మిమ్మల్ని ఇరవై మూడులో ఓడగొట్టిరు.
ఇరవై మూడు ఎన్నికలతో పాటు అది మొదటి ఓటమి మీది. రెండో ఓటమి పార్లమెంట్ ఎన్నికలలో గుండు సున్నా ఇచ్చారు. మూడోది కంటోన్మెంట్లో మూడో స్థానం ఇచ్చారు. నాలుగోది జూబ్లీహిల్స్ ఎన్నికలు. ఇంకా కూడా మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వైఖరి మార్చుకోవాలి, తెలంగాణ ప్రజల గురించి ఆలోచించాలని చెప్పాల్సినటువంటి పరిస్థితి మాకు వినాల్సిన పరిస్థితి, చెప్పే స్థాయి మీకు లేదు. ఎందుకంటే గంట క్రితమే తేలింది లెక్క, మనం ఎక్కడున్నామో మన పరిస్థితి ఎక్కడుందో. మా సోషల్ మీడియా కార్యకర్తలకు, మా సోషల్ మీడియా నాలుగు గోడల మధ్యన పెట్టుకొని ప్రచారం చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళందరికీ నువ్వు కృతజ్ఞతలు తెలియజేసినావు. నీకుందే సోషల్ మీడియా, నీకు ఏ మీడియా లేదు, నీకున్నదే సోషల్ మీడియా. నువ్వు గ్రౌండ్లో ఏం చేసేది లేదు, నీ కార్యకర్తలలో మనోధైర్యం లేదు, నీ కార్యకర్తలు ఈరోజు బూత్లో కూర్చునే పరిస్థితి కూడా లేదు. జూబ్లీహిల్స్ ఎన్నికలలో నీ కార్యకర్తలు బూత్లో కూర్చుర్రో లేదో కానీ నువ్వు వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నీ సోషల్ మీడియా గురించి చెప్తున్నావు. ఇప్పుడు బ్రహ్మాండంగా చేసిర్రు సోషల్, బ్రహ్మాండంగానే చేసిర్రు, ఏది నిజం కాదు. నిజమేందా అంటే ఇలా జరిగింది నిజం. ఇప్పటిదాకా మీరు రోజు నాలుగు గోడల మధ్యన ఈ స్క్రైబు ఆ స్క్రైబు ఆ వెలుగు ఈ వెలుగు వెలుగు లేని వెలుగులు పెట్టి ఏం చేసిర్రు మీరు? మేము మాట్లాడే ప్రతిదాన్ని మధ్య మధ్యన అక్షరాలు కత్తిరించి ప్రజలకు వాట్సాప్లలో పంపిస్తే ఓట్లు దండుకొని పడతాయి అనుకొని పిచ్చి ఆలోచనతో ఉన్న మీకు ఇలా ప్రజలు బుద్ధి చెప్పిర్రు. ఇప్పటికైనా కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు, బీఆర్ఎస్ నాయకులందరికీ నాది ఒకటే విన్నపం, కన్స్ట్రక్టివ్ అపోజిషన్గా ఉండండి. ఎస్, మేము కూడా నేర్చుకున్నాం ప్రతి ఎన్నికలు ఒక ఒక మేము ఈరోజు ఇంత సక్సెస్ఫుల్ ఎన్నికలు చేసినా కానీ ఈరోజు మాకు కూడా కొన్ని విషయాలు అర్థం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు కేవలం మా కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న టీ కప్పులో తుఫాన్ లాంటి సమస్యలను ఒక పెను తుఫాన్ కింద చూపించి ప్రజలను మభ్యపెట్టి ఇక పాలన అయిపోయింది, వీళ్ళు పాలన చేతకాదని చెప్పి ప్రయత్నం చేసినావు. ఇలా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరినీ సమన్వయం చేయగలిగిండు. ఈ ఎన్నికకు ఆయన ఒక కెప్టెన్గా సక్సెస్ఫుల్ అయింది. అలా ఒక టీంని ఒక టీంని మా అందరినీ ఒక వ్యవస్థను ఒక దగ్గరికి చేర్చి ఒక ఎన్నిక ఎట్లా చేయాలి, మూడు సార్లు ఓడిపోయినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల నాలుగు వందల ఏడు బూత్లలో ఏ విధంగా పనిచేయాలని చెప్పి ఇలా మా అందరికీ ఒక కొత్త అధ్యయనం నేర్పించాడు. మేము కూడా చాలా నేర్చుకున్నాం ఈ ఎన్నికలల్లో. ప్రతిసారి ఎన్నికలల్లో ఓటింగ్ ప్యాటర్న్ నడిచేటప్పుడు కూడా ఎంతోమంది ఓటర్లు ఇవాళ జూబ్లీహిల్స్లో నలభై ఎనిమిది పర్సెంట్ ఓటింగ్ కావడానికి కారణం డెబ్బై పర్సెంట్ ఓట్లే ఉన్నాయి, అక్కడ ముప్పై పర్సెంట్ ఓట్లు సెటిలర్స్ చాలామంది బయటికి పోయారు. ఇవాళ ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ ఐడియాలజీ తోటి మేము కనెక్ట్ అయిన ఓటర్లను ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేయించుకోవాలని మా యొక్క మా యొక్క బూత్ కమిటీ సభ్యులు ఆ యొక్క నియో ఆ యొక్క బూత్కు సంబంధించినటువంటి బూత్ కమిటీ సభ్యులే ఒక్కొక్కరు యాభై అరవై ఓట్లను పంచుకొని వాళ్ళు ఇంటింటికి పోయి దండం పెట్టి మీరు కాంగ్రెస్ పాలనను మీరు మెచ్చిర్రు మాతో చెప్పిర్రు, ఇప్పుడు వచ్చి మీరు ఓటేయకపోతే ఇది తప్పుడు సంకేతం పోద్దని చెప్పి బూత్ మేనేజ్మెంట్ చేసిర్రో దాన్ని మేము ఈరోజు బూత్ కమిటీ సభ్యులందరినీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బూత్ సభ్యులందరినీ కూడా నేను ఇలా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందిస్తున్నా. ఈ గెలుపు మీదే.
కాబట్టి కేటీ రామారావు గారు, మీరు ఇది ఒక్క ఉప ఎన్నికనే అంటున్నావు ఇందాక ప్రెస్ మీట్లా, ఒక్క ఉప ఎన్నికకే గింత చెమట వచ్చి గింత పరిశాన్ అయ్యారని. ఒక్క ఉప ఎన్నిక కాదు కేటీఆర్ గారు, గతంలో మూడో స్థానంలో వచ్చిర్రు మీరు కంటోన్మెంట్లా, అంతకుముందు గుండు సున్నా వచ్చింది పార్లమెంట్లా, అంతకుముందు ఇరవై మూడులో మిమ్మల్ని ఫామ్ హౌస్కి తరలి పంపిర్రు. ఇంకా కూడా మీరు నమ్మట్లేరు. ఇప్పుడు ఎక్కడో వెస్ట్ బెంగాల్లో ఏదో రాయికి జరిగినటువంటి జడ్జిమెంట్ గురించి చెప్తున్నావు పతివత మాటలు. అసలు ఈ యొక్క సంస్కారం మొదలైందే మీ దగ్గర నుంచి. ప్రజాస్వామ్యం ఉండొద్దని, కాంగ్రెస్ పార్టీ ఉండొద్దని, ఏ పార్టీ ఉండొద్దని, తెలుగుదేశం పార్టీలో గెలిచిన వాళ్ళు ఉండొద్దని, అన్ని పార్టీలను అసెంబ్లీకి రానియొద్దని, అసెంబ్లీలో ఏకపాత్ర అభినయమే చేయాలని కోరికతోటి మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకోగలిగారు. ఆ రోజే కనుక ప్రజాస్వామ్యంలో అపోజిషన్ కరెక్ట్గా ఉంటే ఈరోజు మేము ముప్పై ఎనిమిది మంది మీరు అపోజిషన్లో ఉర్రు, మీరు చేయాల్సిన పని చేస్తలేరు. ఆ రోజు అపోజిషన్ లేకుండా మీరు ఏదో చేసిరో అపోజిషన్ ఉండి కూడా మీరు ఇలా అపోజిషన్ పార్టీ నాయకుడు కేసీఆర్ గారు మరి అసెంబ్లీకి వస్తలేడు. తెలంగాణ ప్రజలు గమనించాలి. ముఖ్యమంత్రిగా మీరు పది సంవత్సరాలు ఆయనకు అవకాశం ఇస్తే అపోజిషన్ పార్టీగా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చే ప్రయత్నం చేస్తలేడు, మీ సమస్యల మీద మాట్లాడతలేడు. మీ సమస్యల మీద ఎవరు మాట్లాడుతుర్రా అంటే సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. ఎవరయ్యా సోషల్ మీడియాలో మాట్లాడంటే కిరాయోళ్ళు. ఇప్పుడు ఆయన చెప్తుండు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు సోషల్ మీడియాలో. ఏది స్వచ్ఛందమో ఏది అస్వచ్ఛందమో అందరికీ తెలుసు. కాబట్టి కేటీ రామారావు గారు, మీరు ఈరోజు తెలంగాణ ప్రజలకు మీరు ఇందాక ప్రెస్ మీట్లో చెప్పాల్సింది రెఫరెండం గురించి. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన పాలనను ప్రజలు అభినందించిర్రన్న విషయాన్ని నువ్వు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. నేను బ్రహ్మాండంగా ఉంది, మాకు భలే భలే చేసిర్రు, ప్రజలకు thank you చెప్తున్నా, ఎందుకంటే నాకు మూడో స్థానం ఉండే మండదా కంటోన్మెంట్ ఇప్పుడు రెండో స్థానం వచ్చింది కాబట్టి thank you very much అంటున్నావు. నువ్వు కార్యకర్తలకు చెప్తలేవు, నా సోషల్ మీడియా భలే చేసిన పని, నాలుగు గోడల మధ్య నుంచి మొత్తం బ్రహ్మరథం నడిపిర్రు, అసలు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసిర్రు అని చెప్తున్నావు. ఇది కాదు రాష్ట్ర రాజకీయం అంటే. ఒక అపోజిషన్ అంటే కన్స్ట్రక్టివ్ అపోజిషన్. ఇవాళ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం, ఇలా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం, మీ హయాంలో ఏ రోజు పెట్టని సన్నబియ్యం ఇస్తున్నాం, ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం మేము. ఇలా రైతు రుణమాఫీ ఇరవై రైతు రుణమాఫీ ఇరవై ఒక్క వెయ్యి కోటి ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినాం? ఇరవై రెండు లక్ష రెండు లక్షల మంది రైతులకు ఇచ్చినాం. ఇవాళ నేను ఒక్కటే విన్నపం చేసుకుంటున్నా, ఈ గెలుపుని మనం ఆనందంగా ఒక గంట సెలబ్రేట్ చేసుకోవాలి, మరో గంట ఆలోచన మొదలు పెట్టాలి. రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. ఈరోజు జూబ్లీ హిల్స్లో ఏం జరిగిందో అదే విధంగా మీరు లోకల్ బాడీ ఎన్నికలు కూడా చేయాలి. మనని ఏమంటారు, మీ ప్రజాపాలన ఎవరికి అందిస్తుర్రు అని ప్రశ్నిస్తున్నటువంటి ఈ కేటీఆర్కి, ఈ యొక్క ప్రతిపక్షాలకు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం ఏమేం చేసినాం, మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చినాం, సన్నబియ్యం ఇస్తున్నాం, ఇవన్నీ కూడా ఎవరికి ఇస్తున్నామో ఎవరికి వచ్చినాయో ప్రతి బూత్లో మార్కింగ్ చేసుకొని మీరు మరీ మనం ప్రజాపాలన గురించి ప్రజల మధ్యన పోయి చెప్పుకొని రేపు లోకల్ బాడీ ఎన్నికలలో సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక్కరోజు విజయం కాదు, ఇది ప్రతిరోజు మనం చేయాల్సిన పని. ప్రతిరోజు మనం ప్రజల మధ్యనకి పోవాలి. ఇలా జూబ్లీహిల్స్లో ఎలాగైతే ప్రజల మధ్యనకి వెళ్ళిపోయి మనం ఓట్లు అడుక్కున్నామో, ఈ రోజు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా మనం రేపటి నుంచి పనిచేయాల్సిన అవసరం ఉంది. నవీన్ యాదవ్ గారికి కూడా ఒకటే ఒక విన్నపం చేసుకుంటున్నా. నవీన్ యాదవ్ గారు, మిమ్మల్ని ఈరోజు ప్రజలు గెలిపించారు. మొట్టమొదటిసారిగా ఒక యువకునిగా, ఒక బీసీ బిడ్డగా మీకు మంచి అవకాశం వచ్చింది. రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మంత్రులందరూ మీకోసం రాత్రి పగలు పనిచేసి ఆ ఓటర్ల దగ్గరకు పోయి మీతో వాళ్ళతో ఓట్లు వేయించారు. మీకు రానున్న మూడు సంవత్సరాలలో మీకు మంత్రులతో సత్సంబంధాలు ఏర్పడ్డాయి, ముఖ్యమంత్రితో కూడా సంబంధం ఏర్పడి జూబ్లీ హిల్స్ స్థానాన్ని మీరు ఎప్పటికీ కైవశం చేసుకోవాలంటే ఈ గొప్ప అవకాశాన్ని మీరు తీసుకొని ఆ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ నెరవేర్చాల్సిన అవసరం ఉంది. మీ మీద ఏదైతే రౌడీ షీటరు, గూండా అని చెప్పి ప్రచారం చేసిర్రో ఇప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చిందిగా. ఈ మూడేళ్లలో మీరు ప్రజలకు ఏం చేస్తారు, గత ప్ర గత పాలకులకు మీకున్నటువంటి వ్యత్యాసం ఏందో చూపిస్తే ఇదే ప్రతి హైదరాబాద్ సిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ తప్పుడు ప్రచారాలతోటి ఎంతోమంది నాయకులను నాయకులుగా తయారు కాకముందే ఈరోజు నవీన్ యాదవ్ అనే వ్యక్తి గెలిచిండు కాబట్టి ఇలా శాసనసభకు రాగలుగుతుండు. అదే తప్పుడు ప్రచారం సోషల్ మీడియాలో చేసి ఎంతో మందిని వీళ్ళు భ్రూణ హత్యలు చేసిర్రు రాజకీయాలలో. రాజకీయంగా ఎదగక ముందే తప్పుడు ప్రచారాలు చేసి ఒక నాయకునికి చెడును అంటగట్టి ఈ సమాజంలో వారికి ఓటు రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఈరోజు ఈ హైదరాబాద్ నగరానికి ఒక దిక్సూచి కావాలి, మంచిగా పరిపాలించి ప్రజలల్లో మంచి పేరు తెచ్చుకుంటే రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా మనకి ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు గెలిచి రేపటి నుంచే మీరు పని మొదలుపెట్టి ప్రజల దగ్గరికి పోవాలని కోరుకుంటూ మరొకసారి ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలకు కానీ మా నాయకులు ఎవరైతే బూత్ లెవెల్లో పనిచేసినటువంటి నాలాంటి పార్లమెంట్ సభ్యునికి కూడా ఏడు బూతులు ఇచ్చారు. ప్రతి ఒక్క ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్సీ గారికి కూడా ఏడు బూతులు ఇచ్చారు. మేమందరం కూడా ఇన్ని రోజులు ఇక్కడ పనిచేయడం మాకు కూడా మంచి అవగాహన కలిగింది హైదరాబాద్ ఓటర్లు అంటే ఏంది. ఎందుకంటే మేము ఊర్లలో గెలవడం ఒక ఎత్తు, ఈరోజు సిటీలో గెలవడం ఒక ఎత్తు. కాంగ్రెస్ పార్టీ సిటీ సిటీలో బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు జూబ్లీ హిల్స్ నుంచే మనం మొదలు పెట్టాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. ఒక్కటే ఒక్క విషయం, ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా తెలంగాణలో ఉన్న పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యానికి ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడుతుంది ఈ దేశంలో. ఎలక్షన్ కమిషన్ అనే ఒక న్యూట్రల్ వ్యవస్థ, ఎలక్షన్ కమిషన్ అనేది నాలుగు స్తంభాలలో ఒక స్తంభం ఈ దేశానికి. ఎన్నికలను సజావుగా నడిపించి ఎన్నికల మీద నమ్మకం కల్పించేటువంటి వ్యవస్థ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని పెట్టి బీహార్లో, మరి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి వ్యతిరేకం నేను కాదు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పెట్టి ఎవరు ఓట్లు, అరవై తొమ్మిది లక్షల ఓట్లు, అరవై తొమ్మిది లక్షల ఓట్లు కేవలం మైనారిటీ సోదరులై, క్రిస్టియన్ సోదరులై, అట్టడుగు వర్గాలై, పేదలై ఓట్లు డిలీట్ చేయడం జరిగింది. ఈ ఓట్లన్నీ కూడా ఎవరికి వేద్దాం అనుకునే ఓట్లు, కాంగ్రెస్ పార్టీకి వేసే ఓట్లను, అటు ఆర్జేడీకి వేసే ఓట్లను డిలీట్ చేయడం జరిగింది. ఈరోజు నేను వారి ఓటమి ఇవాళ ప్రజా తీర్పును తప్పు పడతలేదు, కానీ వాళ్ళకు ఉన్నటువంటి వ్యవస్థలతోటి ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఒక న్యూట్రల్ బాడీ, ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఒక న్యూట్రల్ బాడీ, ఈరోజు సిబిఐ ఒక ఒక మన ఏజెన్సీ, ఇటువంటి ఏజెన్సీలన్నింటినీ ఉపయోగించి ఈరోజు భారతదేశంలో ఎక్కడ కూడా ఏ పార్టీ మనుగడ లేకుండా చేసే ప్రయత్నం ఈరోజు బీజేపీ చేస్తుంది. ఈరోజు బీజేపీ ఇంకొకటి, ఈరోజు మనం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో చేసినట్టు బీజేపీ ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మెయిన్ ఛానళ్ళు మొత్తం కూడా అంబానీల అదానీల చేతిలో పెట్టి మనం పొద్దున్న లేస్తే ఏం చూడాలనో కూడా వాళ్ళే డిసైడ్ చేసే పరిస్థితికి వచ్చారు. మరి ఎందుకో ఎన్నికలప్పుడు ఎన్నికల ముందే ఇక్కడ టెర్రరిస్ట్ అటాక్లు అవుతున్నాయి. అసలు వీటిని ఎందుకు నియంత్రణ చేస్తలేరు? టెర్రరిస్ట్ అటాక్లు ఎందుకు ఎన్నికల ముందు రోజు, టెర్రరిస్ట్ అటాక్లు ఎందుకు పుల్వామా లాంటివి రెండు వేల పంతొమ్మిది ముందే ఎందుకు అవుతున్నాయి? నిజంగానే ఎవరైనా చేస్తే ఎందుకు ఆపలేకపోతున్నాం? దీని వెనుక ఏం కుట్ర ఉంది? ప్రతి ఎన్నిక ఇట్లా చేసుకుంటే పోతే ప్రజాస్వామ్యంలో ఓటుకు విలువ లేని పరిస్థితి వస్తుంది. ఇలా బీహార్ ఎన్నికలలో ఓటమికి కారణం సామవేద దండోపాయాలు ఉపయోగించి భారతదేశంలో పుటిన్ మాదిరిగా, రష్యాలో పుటిన్ ఏ మాదిరిగా చేస్తుండో నరేంద్ర మోడీ కూడా పార్లమెంట్లో కూడా రెజల్యూషన్ చేసి ఆయన ఇరవై ముప్పై ఆరు దాకా ప్రెసిడెంట్గా ఉండాలని తీర్మానం చేసుకుండు. గతంలో అటువంటి లానే లేకుండే. కాబట్టి ఇవాళ ఈ దేశంలో కూడా మేము ఎట్టి పరిస్థితుల అధికారం ఉండాల్సిందే, మా అధికారాన్ని నిలదొక్కుకోనికే దేనికైనా మేము రెడీ, అవసరమైతే రాజ్యాంగ సవరణ చేస్తామన్న ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఈరోజు ఆల్రెడీ నిన్న ఒక కమిటీ వేసిర్రు, ఆ కమిటీలో ఒక్క కాంగ్రెస్ మెంబర్ కూడా లేరు. వాళ్ళే అపర్ మన ఒరిస్సా నుంచి ఒక కమిటీ వేసి చైర్మన్ వేసి వాళ్ళంతలో వాళ్ళే కాన్స్టిట్యూషన్లో కొన్ని అమెండ్మెంట్లు చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు, జాయింట్ యాక్షన్ కమిటీ వేసి. నేను అనేది ఏంటంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎలాగో మేము మిమ్మల్ని తోసుకొని పోతాం, మీరు ఉన్నా లేకున్నా మేము ఏదైనా చేస్తామన్న ఒక ద్రోణి ధోరణిలో ఇవాళ ప్రజల తీర్పును పట్టించుకునే పరిస్థితి లేకపోవడం వల్లనే ఈరోజు బీఆర్ ఎన్నికలు ఓడిపోయినాం. రెండో విషయం, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏదైతే విధంగా ఎన్నికలు పోల్ మేనేజ్మెంట్ చేసిందో భారతదేశ వ్యాప్తంగా కూడా పోల్ మేనేజ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. పోల్ మేనేజ్మెంట్ అనేది మ్యాండేటరీ, ప్రతి ఓటర్ని ప్రతి ఓటర్ ఇంటికాడున్న తెచ్చుకొని ఓట్లు వేయించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము కూడా ఈ యొక్క ఎన్నికను ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా రానున్న రోజులలో ఒక స్ట్రాంగ్ బేస్ తయారు చేసుకునే ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా ఈ యొక్క బీఆర్ ఎన్నికలు కూడా ఇప్పుడున్న రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీకి చాలా ఛాలెంజ్కి గురి చేసింది. కాబట్టి డెఫినెట్గా దీని మీద అధ్యయనం చేసి ముందుకెళ్తాం.
సార్, కేటీఆర్ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం మేమే అని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పిస్తామని చెప్తున్నాడు. అట్లాంటి పరిస్థితి ఉందా?
అరే నేను అదే అంటున్నా, ఆయన ఆనందం అంత ఏంటంటే ఇప్పుడు మొన్నటిదాకా మూడో ప్లేస్ వచ్చింది, ఇప్పుడు రెండో ప్లేస్ వచ్చింది, నేను బీజేపీ వస్తుంది అనుకున్నా కానీ కా ఎందుకంటే బీఆర్ఎస్ జీరో వచ్చినాయి పార్లమెంట్లో, తర్వాత కంటోన్మెంట్లో మూడో స్థానం వచ్చింది. దాంతో ఏమనుకున్నారంటే ఇక బీఆర్ఎస్ లేదు ఈడ బీజేపీ ఉందని అనుకుంటున్నాడు నిన్నటిదాకా కేసీఆర్ కేటీఆర్. సడన్గా కేటీఆర్కి ఆనందం ఏంటంటే అమ్మ అమ్మ మన జాగా మనకి ఇచ్చి రెండో ప్లేస్ వచ్చింది, బ్రహ్మాండమైన పొజిషన్ ఉందనే కాడికి వచ్చింది అలా. అందుకే తట్టుకోలేక బయటకు వచ్చి తొందర తొందరగా చెప్తాం ఈ విషయం, లేకపోతే ప్రజలు మర్చిపోతారేమో మళ్ళీ అని చెప్పి ఇమీడియట్గా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అబ్బా బ్రహ్మాండం, thank you very much, మా మా స్థానం మాకు చూపించారు, మాకు రెండో స్థానం ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు అని తెలియజేసి.
సార్, బీజేపీ ఓటు తగ్గడానికి మళ్ళీ
నేను ఒక్కటే చెప్తా, ఈరోజు బీజేపీ భారతదేశంలో బ్రహ్మాండంగా రాజకీయం చేస్తుంది. మరి మరి మనందరికీ డౌట్ రావాలి కదా, వాళ్ళకున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఎటు పోయింది, వాళ్ళకున్నటువంటి బూత్ మేనేజ్మెంట్ ఎటు పోయింది, మరి ఆ బూత్ మేనేజ్మెంట్లో పోయి వాళ్ళకి వేయాల్సినటువంటి హిందుత్వ ఓట్లు ఎటు పోయినాయి? మరి వీళ్ళందరినీ పోలరైజ్ చేసి ఇవాళ అరవై వేల మెజార్టీ, అరవై వేల ఓట్లు సారీ అరవై వేల ఓట్లు కిషన్ రెడ్డి గారికి వేసిర్రు. మరి ఎటు పోయినాయి అరవై వేల ఓట్లు? ఆ అరవై వేల ఓట్లను మరి అప్పుడు వీళ్ళు అవయదానం చేసి ఇప్పుడు రిటర్న్ ఏమన్నా thanks giving ఏమన్నా చేసిరేమన్నా నాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావద్దని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలల్లా మొత్తం ఎనిమిది సీట్లు వాళ్ళకి ఇచ్చేసి గుండు సున్నా తీసుకొని ఇంట్లో కూర్చుర్రు. ఇప్పుడు ఏదో లోపల పోయి చెప్పినట్టు ఎట్టి పరిస్థితులు ఇక్కడ మమ్మల్ని గెలిపి అని, కానీ పప్పులు ఉడకలేదు. కాబట్టి బీజేపీకి రావాల్సిన ఓట్లు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలల్లో జూబ్లీహిల్స్లో ఎన్ని ఓట్లు అయితే వచ్చినాయో కిషన్ రెడ్డి గారికి, ఆ ఓట్లు రాకపోవడానికి కారణము సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు. మరి ఆయన అంత పెద్ద పొజిషన్లో ఉండి ఆయన సొంత నియోజకవర్గంలో ఈరోజు బీజేపీకి ఈ స్థాయికి వస్తే బీహార్లో జరిగిన ఎన్నికల గురించి జబ్బలు తరుచుకుంటాడా? మరి ఇక్కడ దానికి సమాధానం చెప్తాడో అర్థం చేసుకోవాలి. ఒక్క నిమిషం.
పోనీ ముందుగా అందరికీ నమస్కారం. నేను మా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మా ఎంపీ గారు చెప్పినట్టు నేను కూడా ఏడు ఏడు బూత్లకు నేను కూడా ఇన్ఛార్జ్గా ఉన్నా. ఇక్కడ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే సానుకూలంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రవేశపెట్టిన ఆరు సంక్షేమ పథకాలతో పాటుగా సన్నబియ్యం కానీ, రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, తర్వాత బస్ ఫ్రీ అక్కడ ముఖ్యంగా పనిచేసింది నాలుగు ఐదు స్కీమ్స్. ఎందుకంటే అక్కడ అంతా మాస్ జనం ఉన్నారు. అక్కడ నేను రహమత్ నగర్లో ఉన్నాను, చూసినాను. అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఎంత దీనావస్థలో ఉన్నారంటే చాలా దీనావస్థలో ఉన్నారు అంతా. గత ప్రభుత్వాల పాలకులు పది సంవత్సరాలు మర్చిపోయారు. ఎంతసేపు వాళ్ళు ప్రజల సొమ్మును దండుకున్నారు తప్ప ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. కానీ ఇవాళ మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా పట్ల చిత్తశుద్ధి, విశ్వసనీయత విశ్వసనీయత ఉన్నది కాబట్టి ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. కాబట్టి మా నవీన్ యాదవ్, ఇందాక మా ఎంపీ గారు చెప్పినట్టు నవీన్ యాదవ్ మా కాంగ్రెస్ పార్టీకి అసెట్ కావాలి, అతను పని చేసుకోవాలి, అతని పనితీరు ప్రజల్లో మెచ్చుకోవాలి, అక్కడ చేసిన వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయాలి ముఖ్యమంత్రి ద్వారా అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ బడుగు బలైన పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో ప్రజలు పూర్తిగా నమ్మిరు మా పార్టీని. కావున మేమందరం కూడా పార్టీకి సేవ చేస్తాం, అదేవిధంగా ప్రజలు కూడా సేవ చేస్తాం. కాబట్టి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో, ఆ తర్వాత రేపు జరగబోయే మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.